వరంగల్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీలో వర్గపోరు సద్దు మణిగేలా లేదు. తాజాగా వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అదృష్టంతో గెలిచాడని మంత్రి కొండా సురేఖ అనటం ప్రాధాన్యతను సంతరించుకుంది. అధిష్టానం ఖరారు చేసిన పేర్లతోనే భద్రకాళి పాలకవర్గంలో నూతనంగా ఇద్దరిని కేటాయించామని ఆమె తెలిపారు. మంత్రి హోదాలో సొంత శాఖలో రెండు ధర్మకర్తలను కేటాయించుకునే స్వేచ్ఛ కూడా లేకుండా పోయిందని భావోద్వేగానికి లోనయ్యారు. నాయిని రాజేందర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నట్లు కొండా సురేఖ పేర్కొన్నారు. అంతకుముందు వరంగల్ తూర్పు నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు మంత్రి శంకుస్థాపన చేశారు. ట్రై సిటీస్, పీఎన్జీ గ్యాస్ను మంత్రి ప్రారంభించారు.
రోజులుగా పెండింగ్ ఉంది, వాళ్ళ పేర్లు ఇవ్వరు, అది కంప్లీట్ చేయలేదు. అది ఇప్పుడు చైర్మన్ది కూడా కాదు, మెంబర్లు ఇద్దరు, మెంబర్లు ఇద్దరిని ఎవరినో ఒకరిని వేసాం. వాళ్ళు కూడా పెద్ద మాకు మా వాళ్ళు నా వాళ్ళు అనేది కూడా ఏం లేదు. మాకు పైనుంచి ఒకరిద్దరు అడిగిన వాళ్ళ పేర్లే వేసాం. మేము ఇక్కడ మేము కావాల్సుకొని మా వెంట తిరిగే వాళ్ళు అనేది వేయలేదు. ఇంకా ఆ మాత్రం ఒక గుడిలో కూడా నాకు ఒక ఇద్దరి ధర్మకర్తలను కూడా సొంతంగా వేసుకునేటువంటి అధికారం లేదు అని చెప్పడం చాలా బాధ.
ఎవరి లిమిట్స్ లో వాళ్ళు ఉండాలి అని చెప్పి నాయిని రాజేందర్ రెడ్డి కామెంట్ చేశారు మేడం. నా నియోజకవర్గంలో.
ఆయన ఆయన నాకంటే చిన్న ఆయన చిన్నోడు, నాకంటే ముందు నుంచి కూడా ఎమ్మెల్యే కావాలనుకున్నాడు. పాపం నా తర్వాత అయిండు, ఏదో అదృష్టం కొద్ది అయిండు. నేను ఆయనని ఏమీ అనదలుచుకోలేదు. ఎందుకు అనంటే ఆయన విఘ్నతకే వదిలేస్తావు, అందుకంటే నేను ఎక్కువ మాట్లాడను.